ఏపీ శాంతి భద్రతల విషయంలో రాజీ పడేది లేదన్నారు మంత్రి అనిత మహిళల భద్రతకు ఇస్తామన్నారు వైసీపీ హయంలో జరిగిన అరాచకాలను పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి అనిత మంత్రి పదవి వచ్చిన తర్వాత తొలిసారిగా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఆమె దర్శించుకున్నారు ఇష్టదైవ్ అంతర్వేది లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకోవడానికి రావడం జరిగింది నేను ఎన్నికల ప్రచారం కూడా స్టార్ట్ చేసేటప్పుడు కూడా అంతర్వేది వచ్చి లక్ష్మీ స్వామిని దర్శించుకొని ఆ తర్వాత ఎన్నికల ప్రచారం కూడా స్టార్ట్ చేయడం జరిగింది అందులో భాగంగానే గెలిచిన తర్వాత వద్దామని నేను ఇక్కడ అనుకున్నాను అందుకే మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చి లక్ష్మీ స్వామిని దర్శనం చేసుకొని స్వామి వారి ఆశస్సులు తీసుకొని రాబోయే కాలంలో యాజ్ ఏ హోమ్ మినిస్టర్ గా ఈ రాష్ట్రం తాలూకా రక్షణ విషయంలో గాని మహిళల తాలూకా భద్రత విషయంలోని గాని దైవానుగ్రహం కూడా నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఇక్కడ కోరుకుని నేను వెళ్తున్నానండి ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి కూడా మంచి ధైర్యాన్ని అదే విధంగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించే విధంగా సహాయ తోడ్పాట్లు అందించమని నేను కోరుకోవడం జరిగింది నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటది అమలాపురం ఒకసారి ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇంటిని కూడా పరామర్శించడం జరిగింది అలాంటి సంఘటనలు తిరిగి పునరావృతం కాకుండా ఉండేటట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని రివ్యూ చేసుకుని డెఫినెట్ గా మేమందరం కూడా ఒక పక్క ప్రణాళికతో ముందుకెళ్తాం ఏదైతే రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయినాయి అదేవిధంగా ఆడపిల్లల మీద అఘా కానీ ఆడపిల్లలు మిస్సింగ్ కేసులు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి లాస్ట్ ఫైవ్ లో క్రైమ్ రిపోర్ట్ చూసుకున్నా కూడా చాలా క్రైమ్ రిపోర్ట్ ప్రకారం కూడా అనేకమైన సంఘటనలు జరిగిన దాఖలాలు కూడా అఫీషియల్ గా కనిపిస్తున్నాయి వీటన్నిటినీ కూడా ఓవర్కమ్ చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకే కాదు సామాన్య ప్రజలకి కూడా వాళ్ళ తాలూకా భద్రత వాళ్ళ ఆస్తుల తాలూకా భద్రత అన్నీ కూడా కల్ మేము చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మేమందరం కూడా మాట్లాడుకొని తగిన నిర్ణయాలు తీసుకొని యాజ్ ఎర్ లైస్ పాసిబుల్ ప్రజలందరికీ ముందుకే తీసుకు